ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, 1000 మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యేంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో కొడుకులు రకాల గురించి తెలుసుకుందాం. కానీనుడు స్త్రీ పెళ్లి కాకముందే పరపురుషుడితో సంబంధం పెట్టుకోవడం వల్ల ఆ కన్యకు పుట్టేవాడు. సహోఢుడు గర్భవతి అయిన కన్యకు వివాహమైన తర్వాత పుట్టినవాడు. పునర్భవుడు భర్త విడిచిన లేదా విధవ అయిన స్త్రీకి పుట్టినవాడు. గూఢజుడు ఎవరి కుమారుడో లోకానికి తెలియకుండా గూఢంగా పుట్టినవాడు. ఔరణుడు విధిపూర్వక వివాహంతో చేపట్టిన భార్య యందు పుట్టినవాడు. క్షేత్రజుడు భర్త అనుమతితో భార్యకు ఇతరుల వలన పుట్టినవాడు.
అత్రిముడు
దత్తతతో స్వీకరింపబడినవాడు దత్తపుత్రుడు. కృత్రిముడు గుణదోషాది విచక్షణ జ్ఞానం కల మరొకని పుత్రుని తన పుత్రునిగా గ్రహింపబడువాడు. అపవిద్ధుడు తల్లిదండ్రులచే త్యజించబడి మరొకరిచే స్వీకరింపబడినవాడు. క్రీతుడు తల్లిదండ్రులకు ధనమిచ్చి మరొకరిచే పుత్రునిగా స్వీకరింపబడినవాడు. స్వయం దత్తుడు తల్లిదండ్రులు మరణించి లేదా వారిచే అకారణంగా విడువబడి తనకు తానుగా మరొకరికి కుమారుడిగా సమర్పించుకున్నవాడు. దౌహిత్రుడు లేక పుత్రికాపుత్రుడు తల్లిదండ్రులకు కలిగిన పుత్రికను తగిన వరుడికిచ్చి పెళ్లి చేసి వారి ద్వారా కలిగిన పుత్రుని తమ పుత్రునిగా స్వీకరింపబడినవాడు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.